పెన్షన్ వస్తుందా?
పింఛన్ రాదు కానీ డబుల్ బెడ్రూమ్ వచ్చింది నాకు. కేసీఆర్ ఇచ్చింది డబుల్ బెడ్రూమ్.
కేసీఆర్ ఇచ్చినప్పుడు
కేసీఆర్ ఇచ్చింది ఉన్నప్పుడు వచ్చింది.
కరెంట్ ఫ్రీ కరెంట్ వస్తుందా?
Current free current.
ఇప్పుడు నువ్వు డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్నావా, కిరాయికి ఉంటున్నావా?
కి- కిరాయికే ఉంటుంది.
ఇంకా పోలే వాళ్ళకి?
పోతున్నాం వస్తున్నాం. మా కొడుకు ఉంటాడు ఆడ. ఉమ్, మా కొడుకు ఉంటాడు. మరి బంగారం కూడా చాలా రేటు పెరిగింది. మేము పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే.
ఎంతమంది అక్క పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డే.
బిడ్డ పెళ్లి అయిందా?
ఆ, కాలే.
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 ఓకే, ఆమెనా?
ఆమెనే.
అన్న ఏం చేస్తాడు?
ఆటో నడిపిస్తాం, ఆటో నడిపిస్తాము, పండ్లు అమ్ముకుంటాం.
ఓకే ఓకే ఎట్లా మరి ఇంట్లో ఎవరికి పెన్షన్ వచ్చేటోళ్ళు?
పింఛన్ ఇంకా ముసలోళ్ళం కాలే, పింఛన్ లేదు, ఏం లేదు.
అయ్యో, అత్తకో మామకో అమ్మకో
ఎవరికి లేదు. మా నాయనకు వస్తుంది ఊరికాడ.
ఊరికాడ. అత్త మామ?
అత్త మామ పోయిండు, చనిపోయిండు.
ఓకే ఓకే ఏ ఊరు ఉండే?
మా జహీరాబాద్.
జహీరాబాద్. ఓకే, ఎన్నేళ్ళు ఇటు వచ్చి?
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళ నుంచి ఆటో నడుపుతున్నావు.
ఉమ్, ఆటో నడిపిస్తున్నాం.
ఎట్లా మరి ఫ్రీ కరెంట్ వస్తుంది అలా?
ఫ్రీ ఫ్రీ- ఇక్కడ వస్తుంది ఫ్రీ కరెంట్, అక్కడ లేదు. అక్కడ రాలేదు ఇంకా ఫ్రీ, అక్కడ కాలేదు, ఇప్పుడు చేస్తాడంట.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఓకే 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 ఇంకా ఇంకా ఇక్కడ రోడ్లు నీళ్లు అన్ని బానే ఉన్నాయా?
నీళ్ళు అయితే బాగానే వస్తున్నాయి ఇప్పుడు. ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తుంది.
ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు మరి?
ఇవి ఈమెకేస్తా, గోపినాథ్ పెళ్ళానికి వేస్తా.
ఓకే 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 నిన్న ఆయన తిట్టిండు కదా ఆయన పొన్నం ప్రభాకర్, గోపీనాథ్ భార్య దొంగేడు పేడుస్తుందని.
ఎందుకు ఏడుస్తుంది? ఆమె మొగుడు చచ్చిపోయిండు కదా, మళ్ళీ ఏడవదా? బాధలు ఉన్నది కదా. మ- మరి అంత అట్లా అనొద్దు కదా మరి, ఆ, అనొద్దు కదా.
అట్లా అనొచ్చా ఆయన?
దాకా పని పోయి ఇప్పుడు వచ్చాడు గులవాడ.
సరే ఓకే, నీళ్ళు చక్కగా
నీళ్ళు వచ్చేది చూడను, పాలు వచ్చేది చూడను, ఏ బస్తీలో ఏం జరిగేది కూడా చూడను నేను. పొద్దున ఆరు గంటలకు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే వరకే నాలుగు మూడు ఇట్లా వస్తా.
పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు, ఏం లేదు అని కడుపు అలా ఆడెక్కిండు మొదలు నష్టపోడు. ఎవడికి పింఛన్ ఇచ్చలేదు, సచ్చింది లేదు.
అయ్యో,
ఎవడిత్తలేడు.
బియ్యం కార్డులు కూడా ఇస్తలేరని చెప్పు.
ఏ కారట్లు లేవు, ఏది లేదు, ఎవడేమి ఇచ్చింది లేదు, చేసింది లేదు, ఆడ చచ్చింది లేదు. చీరలు ఇస్తానని కూడా ఎవరికి చీరలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
అదేంది వేరే సైడ్ వచ్చింది?
బతుకమ్మ చీరలు అంటాడు. ఇప్పుడు ఏం చేసిండంటే ఆయనకి ఒక్కలే మహిళా సంఘ పోలు ఎత్తనే గెలిచిండంటే వాళ్ళకే ఇచ్చిండాడు.
అంతే మీరైతే
ఏమై మేము ఆయన కోటేయలే, బూటేయలే, చెప్పు అందుకోలే.
ఇప్పుడు వేస్తారా ఏరా మరి?
ఇప్పుడు కూడా వస్తే చెప్పు అందుకొని కొట్టాలి.
మేమే ఆయమ్మకేస్తాం.
ఓకే.
గోపినాథ్.
నాకు తలకాయ వస్తుంది ఇప్పుడు, రీతి ఇంకా వరుతా నేను సపరేట్ చేయకుండా జర. అడవై రాజ్యం ముంచదనుకున్నారు, ఏముంది?
నిజంగా చెప్పేయమ్మా.
ఆ?
లక్ష్మి.
ఏం చెప్పమంటున్నావు?
ఇలా మొత్తం చెప్పు.
ఇంత ముందుకు కేసీఆర్ ఉండే, ఇప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది రాజ్యం. ఇప్పుడు బంగారం వెండి పిరమైంది, ఏది కొనేదానికి కూడా దమ్ము లేదు. పది రూపాయలు ఎవడన్నా చేస్తేనే పది రూపాయలు ఇవ్వగలుగుతాడు, చేయకుంటే ఎవడిస్తాడు బిడ్డ? ఎవడు ఇయ్యడు. ఇప్పుడు ఆ కంట్రోల్ బియ్యం కూడా ఇన్నొద్దులు ఇరవై కిలోలు ముప్పై కిలోలు ఇచ్చేటోడు ఇప్పుడు ఆరు కిలోలు ఇస్తున్నాడు. అవి ఆరు కిలోలు నెలంతా తింటే తినూరి సత్య తాగుర్రి అంటున్నారు.
మంచి సన్న బియ్యం అంటగా మంచిగా.
ఏ సన్న ఆడు ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపోతుండు మిల్లులకి వెళ్ళి.
అది నూక కూడా.
రావట్లేదంట.
అని నూకలు ఖరావు కుక్కలు తింటే ఇయ్యాలి రేపు మంచి అన్నం.
ఆరు గ్యారెంటీలు ఇచ్చిన అంటుంటే వాళ్ళు మీరు రావట్లే అంటారు.
అదేందమ్మా, ఆరు గ్యారెంటీలు అన్నాడు, మహిళలకు బస్సు పెడుతున్నాం అన్నాడు.
బస్సు ఒక బస్సు ఒక్కటి పిరియంగానే అయిపోయిందా? ఏ పండుకున్న దానికి కూడా పిరి ఇచ్చిండు అన్ని ఇండ్లు కూడా. ఓ నా అయ్యొక నా ఎరుదాడు పోయి అన్ని పిర్యానంట. ఏం పిరి ఉన్నాయి? ఉప్పు మిరపకాయ గాజు మంచిగా అన్ని పిరే ఉన్నాయి. కంట్రోల్ కాడికి వచ్చి అన్ని కొనుక్కోమంటూనే ఉన్నాడు. ఏం కొనుక్కున్నాడు?
కరెంటు కరెంటు
ఖాళీ బియ్యం ఒక్కటి మాత్రం ఇస్తున్నాడు. ఏందో గాసు పిరే అన్నాడు, పైసలు ఇస్తామా అన్నాడు, అది ఇస్తామా, ఏమడుగుతాడు? అది నెత్తిలో మూడ కట్టుకొని తిరుగుతున్నావు అని అడువా. పది రూపాయలు చేస్తేనే ఇవ్వగలుగుతున్నాడు కానీ అంటే నెత్తిలో మూడ కట్టుకొని తిరుగుమనిస్తున్నాడా? ఒక బస్సు మాత్రం పిరేసిండు అని అమ్మమ్మ గారికి.
అమ్మ, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, బై ఎలక్షన్స్, ఓట్లు వేయడానికి ఓట్లు వేయమని ఎవరైనా వస్తున్నారా మీ దగ్గరికి?
ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదు.
ఎవరు రాలేదా?
వస్తున్నారేమో, నేనైతే బయటకు వెళ్ళాను ఎక్కువ శాతం, ఇంట్లో ఉంటాను.
ఆ, ఆ,
అప్పుడప్పుడు వస్తే షాప్ కాడ కూర్చుంటాను అంతే.
ఓకే.
అందు గురించి మాదే
మీది మీదేనా షాపు? ఓకే.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారా అక్కడ?
ఇక్కడ ఇరవై ఏళ్ళకి అయిపోయింది, ఇరవై మూడు సంవత్సరాలకి వెళ్ళి ఉంటున్నాను.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి లోకల్గా? ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
ఎట్లా ఉంది?
ఆ, ఇక్కడ ఇష్యూస్ ఏమున్నాయి?
రోడ్లు, నీళ్లు, కరెంటు.
నీళ్ళు అంటే నీళ్ళు వస్తున్నాయి కొంచెం మురుగ్గా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎవరిని అనడానికి ఏం లేదు ఆడ.
అట్లెందుకు, మంచినీళ్ళు తాగడం కూడా మన
మంచినీళ్ళు తాగటం అంటే ఇప్పుడు మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదన్న, ఇప్పుడు దాంట్లో నల్ల నీళ్ళే తాగేస్తాం, ఫిల్టర్ చేసుకొని
మీరు తాగే నీళ్ళు కొనుక్కుంటారా? జిహెచ్ఎంసీ వాటర్ ఫిల్టర్ చేసుకొని తాగుతారు.
ఫిల్టర్ వేసుకొని తాగుతారా?
ఫిల్టర్ చేసుకొని తాగుతాం. కొనుక్కొచ్చుకున్నంత సోమత మా దగ్గర లేదు.
ఎట్లమ్మా నీళ్ళు ఫ్రీ వస్తున్నాయా? ఫ్రీ నీళ్ళేనా, డబ్బులు కడుతురా?
ఇప్పుడు కదా డబ్బులు కట్టలేదు. ఫ్రీ కరెంట్ అన్నారు కానీ కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. మరి
అరే
మీకు వస్తుందా ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్లు? సొంత ఇల్లా కిరాయా?
సొంత మిల్లే కొనుక్కున్నాం, కిరాయి కట్టలేక.
మరి రావట్లేదా ఫ్రీ కరెంటు? అదేంది
రాందేం చేస్తాం, రావట్లేదంటే
మరి ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా?
మరి కంప్లైంట్ ఇచ్చిర్రా?
ఎవరికి ఇచ్చినా ఎవరు పట్టించు. మా షాప్కే లేదు, ఇంకా మా ఇంటికేమి ఇస్తాడు?
అయ్యో.
అయ్యో,
కటింగ్ షాప్లో ఫ్రీ అని చెప్పారు, మా షాప్కే లేదు, మా ఇంటికేమి ఇస్తారు?
మరి రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయా?
మాకు కార్డు లేదండి.
అదేంది, ఎందుకు?
మా ఆయన ఆర్టీసీలో మధ్యలో అప్పుడు కండక్టర్ డ్రైవర్ కావాలని పేపర్లు వేస్తారు కదా, అప్పుడు రాస్తే డ్యూటీ వచ్చింది, కార్డు చేస్తారు, ఉన్న కార్డు తీసేసుకున్నాం.
ఇప్పుడు మళ్ళీ చేస్తుండా డ్యూటీ అన్న మరి?
ఇంకో నాలుగు సంవత్సరాలు అయితే అయిపోతుంది.
ఓకే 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 మీ వాడా?
చేయబట్టి పది మా దుకాణం అబ్బాయి ఇంకో పది సంవత్సరాలు అయితే డ్యూటీ, ఇంకో నాలుగు సంవత్సరాలు అయితే డ్యూటీ అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే.
ఇంకో ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది చేయబట్టి, పది సంవత్సరాలు తీసేసిర్రు. తీసేసి కూడా గ్యాస్ అంటే మాకు పొదుపులు వచ్చిందండి.
ఇది గ్యాస్ సబ్సిడీ వస్తుందా మరి సిలిండర్ గ్యాస్?
మాకు మేము నా పేరు తప్పు పడ్డది అనేసి పైసలు కూడా పడట్లేవు.
ఓకే.
ఒక అక్షరం తప్పు రాస్తారు వాళ్ళే.
మరి దాన్ని సరి సరి చేయించుకోలేదా
ఏమో అవుతుందో కాదో తెలియదు, ఏమని చెప్పాలో మేము అంతే మా టెన్షన్లో.
సరే అమ్మా, ఇక్కడ లోకల్ మీకు ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా సమస్యలు ఉంటే ఎవరు ముందు వచ్చి అందుబాటులో ఉంటారు మీకు?
లోకంలో అంటే
ఏదైనా?
ఎవ ఎవరని చెప్పాలి, ఎవరికి ఏమననికి లేదు ఇక్కడ. చెప్పిన సుత కోపాలే, మీరు అడుగుతారు కానీ చెప్పిన సుత కోపాలే. కాబట్టి మేము ఎవరి గురించి బయటకు అందరు బాగానే వస్తారు వచ్చేటప్పటికైతే. ఏదైనా ఆపదంటే అందరు ఊరికి వస్తారు.
ఇస్తున్నారు సన్నబియ్యం. ఏ ఏం సన్నబియ్యం అయ్యి మీరు ఎప్పుడైనా తిన్నారా? మమ్మల్ని ప్రశ్నలు వేస్తున్నారు కానీ సన్నబియ్యం ఆ, బాగున్నాయా?
నేను అయ్యేది ఇక బాగోసేదో మరి
మరి మరి మేము అడిగిన అదే చెబుతాం కదా. ఆ?
బియ్యం నూకలు పట్టుకొని జల్లెడ పట్టుకొని
ఇక జల్లెడో బల్లెడో వాడు సన్నయ్య అంటాడు, మనం తింటున్నాము అంతే. వాడు ఏదో బిచ్చం వేసినట్టు వేస్తాడు, మనం తింటున్నాం. ఇంకా దానికి మించింది ఏమి లేదు. ఇక చెప్పాల్సింది లేదు, వినాల్సింది లేదు, అంతా మీకు తెలిసే ఉంది. కాకపోతే మా నోటి నుంచి ఎట్టొచ్చిద్దా అనేది ఒక అర్థం, అంతే కదా.
గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడున్న గవర్నమెంట్ బాగుందా?
మీ సమస్యలు
మీ సమస్యలు చెప్పండి.
ఇక మరి సమస్యలు సమస్యలు ఎవరు తీరుతారు? చేస్తాంలే చూస్తాంలే అంటారు.
కేసీఆర్ గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్ ఉంది. రెండిట్లకి మీకు ఏది మంచిగా అనిపించింది?
ఇప్పుడు ఈ మీరు వచ్చి అడుగుతున్నారు కాబట్టి అప్పుడు పొజిషన్ బట్టి అప్పుడు బాగుంది అంటాము. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మేము ఎటు అనలే ఉంది, ఇది కూడా బాగానే ఉంది అంటాం. అంతే. ఇప్పుడు ఎవడెక్కినా ఏ పాట పాడాలో అప్పుడు అదే పాట పాడాలి.
కేసీఆర్ ఉన్నప్పటి నుంచి నీళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి.
ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
లేదు, రాలేదు.
వస్తలేదా?
ఆరు గ్యారెంటీలు ఎట్లున్నాయి?
ఏమి లేదు, ఒక్క ఖాళీ పిరికారంటే ఒకటే వచ్చింది, ఏం రాలే.
రేషన్ బియ్యం వస్తున్నాయా?
వస్తాయి, అవి ఎప్పటి నుంచో ఉన్నాయనే.
ఇప్పుడు సన్నవి
గవే ఇక మిల్లు పట్టి చేసి వస్తున్నాయి.
అంటే దొడ్డు బియ్యమే మిల్లులో వస్తే
మరి
ఏం చేస్తారమ్మా మీరు పని?
ఏం పని, మంచి పని చేస్తాం, కూలి.
సొంత ఇల్లేనా మరి ఎట్లా రెంట్కా?
సొంత ఇల్లే.
మరి పనులు బాగా దొరుకుతున్నాయా ఇంట్లో?
పనులు లేకనే ఈగలు చూపుతున్నాం.
అయ్యో,
పనులు లేవు, ఏం లేవు. అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు పనులే లేవు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే.
మా ఆడోళ్ళు రోజు బస్సులో పోతారా? రోజు పోతారా బస్సులో? ఇది ఉన్నోనికి లాభం, పేదలకు ఏమీ లాభం లేదు. ఇప్పుడు పోయి వంద రూపాయలు బస్ కిరాయి పెంచుతాడా? మీడియం పెంచాలి గవర్నమెంట్, మీడియం పెంచాలి. ఇప్పుడు నీకు లక్ష రూపాయలు జీతం ఉంది, మాకుందా? నువ్వు పది బిల్డింగ్ కూడా మేము రూపాయి కూడా కొంటలేము, రూపాయి కొంటా మేము. సన్న బియ్యం ఇచ్చిండు కరెక్టే, సబ్సిడీ ఏంది ఎట్లా పెంచితే గవర్నమెంట్ తగ్గించి చేయాలి. అందరూ బతకాలి, కూలోళ్ళు మంచోడు చెడ్డోడు ఉన్నోడు లేనోడు బతకాలి. అప్పుడు గవర్నమెంట్ ఎట్లా పెంచిండు? కేసీఆర్ ఎట్లా చేసుకొచ్చిండు? లా డౌన్ చేసుకొచ్చిండు, మంచిగా చేసిండు. కాకపోతే
పైసలు ఇస్తారు కదా రేపటి నుంచి వచ్చి, మరి పైసలు
పైసలు ఎవరు ఇయ్యరు అన్ని అన్ని అబద్ధం అంటే వాళ్ళే తింటారు, అన్ని వాళ్ళే తింటారు. పది రూపాయలు అరే వేసినా వేయాలి, వేయకున్నా వేయాలి.
పింఛని వస్తుంది కానీ అదే సమస్య. మరి గెలిచినప్పుడు సంతోషం ఉండాలిగా జనాలకి. ఆ రెండు వేలు పింఛనేనా? మరి చంద్రబాబు నాయుడు ఊళ్ళో ఎలా చేస్తున్నాడు? మూడు వేలు ముందు వాగ్దానం చేసిన కానీ ఇస్తున్నాడు, పదివేలు కూడా ఇస్తున్నాడు కొంతమందికి. మా అమ్మకు పదివేలు వస్తున్నాయి ఊళ్ళో, పచ్చివాత వచ్చిన మనిషికి. మరి మాకు ఆ రెండు వేలేనండి పింఛను. మరి కేసీఆర్ని ఆపేసి నీకు వేసాంగా, మరి నువ్వు రెండు వేలని ఇచ్చేది. మరి ఆ పాత పింఛనే, పింఛను మాత్రం ఇవ్వట్లే. మరి ఏం చేస్తారు?
ఇంకా ఇంకా మీ సొంత ఇల్లా కిరాయి?
మాకు సొంతమే, ఏదో ఊళ్ళో అమ్మి ఇక్కడ తగలబెట్టు.
ఓకే ఓకే.
ముప్పై ముప్పై సంవత్సరాల నాడు వచ్చాము ఇక్కడ.
మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు Free current లేదండి, మేము పెట్టుకోలేదు తెలియక.
Current free current? అయ్యో, అదే అప్లై చేసుకోలేదు అప్పుడు, అప్లికేషన్లు తీసుకురా?
మేము తీసుకోలేదు. మా అబ్బాయి ఏమో అంటే లేబర్ పనికి పోయేవాడు, నేను పట్టించుకోలేదు.
అయ్యో, ఇప్పుడు రావట్లేదు ఫ్రీ కరెంటు. రేషన్ బియ్యం అమ్మా
వస్తున్నాయి, అవి ఇస్తున్నారు.
వండుకుంటారా?
మేమే వండుకుంటాం, మేము అమ్మ నాయన. నేను ఇక్కడే కూలికొండా, నాది కాదు ఇది.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా సిలిండర్ గ్యాస్?
సిలిండర్ లేదు, ఏం లేదు, మేము కొనుక్కుంటాం, అది పెట్టుకోవాలా.
అయ్యో,
ఇప్పుడు ఎవరైనా పెట్టుకోమంటే పెట్టుకుంటాం.
ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరైనా వస్తే అడగకపోయారు మరి మాకు ఇట్లా కావాలని?
మేము చేస్తామంటారు అంతవరకు అయిపోయినాక ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన పింఛను ఇస్తానన్నాడు, ఏమి ఇచ్చాడా? రెండు వేలేగా. పాత పింఛను కేసీఆర్ ఇచ్చిన పింఛనేగా, కొత్త ఆయన ఏం పింఛను పెంచాడండి?
మరి ఇప్పుడు ఎవరు
అందరూ బండి కాడికి వచ్చి అందరూ తిట్టుకుని వెళ్తానే ఉన్నారు, పింఛను పెంచలేదు పెంచలేదని. ఈ బండి ఆమె అయితే ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, ఈ నెల ఈ నెల వస్తుందా, సత్యపోయింది జబ్బు చేసి.
అయ్యో.
అందరూ ఎదురు చూస్తామే, వస్తుంది వస్తుంది, ఈ నెల వస్తుంది, ఈ నెల వస్తుంది, జనవరికి వస్తుంది, ఆగస్టుకి వస్తుంది, సెప్టెంబర్ అంటున్నారు, ఎవరికి రావట్లేదు. ఆ పాత పింఛన్లే.
అయితే మరి పింఛను కూడా నాలుగు వేలు అన్నాడు, రెండు వేలే వస్తున్నాయి. మరి ఆరు గ్యారెంటీల గ్యాస్ బా గ్యాస్ లేదు. మరి మిగతా అన్నీ ఏమీ లేవు. అదే పరిస్థితి.
ఫ్రీ బస్ ఇస్తురుగా, ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సు మేము పోవట్లే, రావట్లే, మాకేమని. అది ఎటు తిరిగి మన సిటీలోనే కానీ పల్లెటూరులో ఉపయోగం లేదు కదా, మేము పోము. అయితే అందులో మళ్ళీ మా స- సన్న బియ్యం అంటే ఇక ఏ కా- దొడ్డు బియ్యం సన్న బియ్యం చేశారులే కానీ నేను పంట పండించిన నాకు తెలియదు అని.
సన్న బియ్యం వస్తున్నాయా మరి?
ఇక మరి ఇక వాడిచ్చి వీళ్ళు ఇస్తున్నారు, అయ్యే గ్రైండర్ వేసి సన్న బియ్యం.
ఓకే ఓకే.
అది మన పరిస్థితి. మరి మేము సాకలం రజకులం, మాకేమీ అభివృద్ధి దేవుళ్ళు చేయలే. కేసీఆర్ వచ్చాకనే నాకు రైతు బంధు కానీ ఇవి కానీ రైతు మన బీమా, మరి లోన్ తీసుకున్నాం. లోన్లో రెండు లక్షలు అన్నాడు, రెండు లక్షలు మాఫీ లేదు. ముప్పై ల- ముప్పై ఏళ్ళు ఇవ్వాలి మేము, ఏ, ముప్పై ఏళ్ళు కూడా మాఫీ కాల, మాఫీ కాల.
మాఫీ కాలేదా మీకు?
అమ్మాయి పేరు మీద ఉంది, మనవరాల పేరు మీద మాఫీ కాల. రిజిస్ట్రేషన్ చేయించి ఆమె పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించిన.
ఓకే.
ఏ- కే- కేసీఆర్ వచ్చాక నాలుగు సార్లు బంద్ మాఫీ అయింది, నేను వచ్చాక కాలేగా.
ఓకే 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 మొత్తానికి ఆయనే బాగుందంటారు.
అది ఆ, కేసీఆర్దే బాగుంది.
సమస్యలు ఏంది? ఏం సమస్యలు ఉన్నాయి?
సమస్యలు చాలా ఉన్నాయి.
ఉమ్, నీళ్ళు నల్ల నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
బాగానే
ఏం మురుకులు వస్తున్నాయి అంటారు?
ఎప్పుడప్పుడు వస్తాయి కానీ ఇది చేసుకుంటాం.
Free current?
Free కరెంటే ఉంది మాకు.
ఫ్రీ కరెంట్ ఉంది. ఆరు గ్యారెంటీలు ఎట్లా ఉన్నాయి?
ఉం?
ఆరు గ్యారెంటీలు
ఆరు గ్యారంటీ లేవు బాస్.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఈడ?
సమస్యలు మస్తుంటే ఎవరు చేస్తారు, ఎవరు చేయరు
అరే ఓటేసేది ఎందుకు? సమస్యలు తీర్చుకోవడానికేగా.
అంటారు కానీ ఎవరు ముందుకు రారు.
ఆ,
అంతేనా?
వేస్ట్.
ఆరు గ్యారెంటీలు రావట్లే?
ఏడొస్తున్నాయి ఇంకా ఆడు పింఛనే సరిగ్గా ఇవ్వట్లేదు,
పెన్షన్కి అప్లై చేసుకోలే మరి?
ఇస్తలేదు కదా ఆడు. అయ్యే రెండు వేలు ఇస్తున్నాడు కానీ ఇంకేం పెంచుతా పెంచుతా అని సంవత్సరం పెంచుతానే ఉన్నాడు అంతే.
ఆ, ఆ, ఇప్పుడు మరి సన్నబియ్యం ఇస్తున్నట్టుందిగా.
సన్న వేసి
వాటరు, నీళ్ళు ఫ్రీ, కరెంటు
నీ నీళ్ళు వస్తున్నాయి. కరెంటు మాకు బిల్లే
బిల్లేనా? జీరో బిల్ కాదు. ఆహా.
చేయమంటే చేయట్లా, తిరిగి తిరిగి లాస్ట్ వీడు వదిలేసిన.
ఉమ్. ఏం చేస్తావు అన్నా నువ్వు మరి?
ఏం చేయను ఇంట్లో,
ఇంట్లో ఇల్లు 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 ఎట్లా నడుస్తుంది?
మా మిస్సెస్
ఓకే ఓకే. ఏం చేస్తుంది అమ్మ?
స్కూల్లో ఆయమ్మ చేస్తుంది.
ఆహా, ఎంత వస్తుంది?
ఇంతకుముందు
ఆమెకి ఎంత వస్తుందో మనకు తెలియదు.
ఓకే. మరి మీ మీ అవసరాలు అయితే వెళ్తున్నాయి అటు ఇటు,
సరే,
అంతే.
ఎవరు సాయం చేయట్లే.
ఇంతకుముందుకు కేసీఆర్ గవర్నమెంట్, ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్ వచ్చింది. ఎవరిది బాగా అనిపిస్తుంది?
మాకైతే మాకు తెలిసిన మటుకైతే కేసీఆర్దే బెటర్.
కేసీఆర్ బెటర్. ఇప్పుడు
ఇది రేవంత్ రెడ్డిది అంటే మాటలు తప్ప ఏం.
ఆ, ఇప్పుడు జూబ్లీహిల్స్లో మరి ఎవరికి వెళ్తే మీకు మంచిగా అనిపిస్తుంది?
అది సున్నితంగా ఉంది కదా.